నమస్కారం. కన్యారాశి వారికి వచ్చేసి సెప్టెంబర్ మాసంలోని వారి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, మరి వారికి సెప్టెంబర్ మాసంలోని శుభ అశుభ ఫలితాల గురించి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి కన్యారాశి వారికి వచ్చేసి సెప్టెంబర్ మాసంలోని వారు ఎటువంటి ఫలితాలు అందుకోబోతున్నారు అనే దాని గురించి అయితే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, కన్యారాశి వారికి వచ్చేసి ఈ సెప్టెంబర్ మాసంలోని వీరి గ్రహస్థితి ముఖ్యంగా ఏ విధంగా ఉంది, అలాగే మరి వీరి మాసంలోని శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి అయితే మాకు తెలియచేయండి గురువుగారు.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. కన్యారాశి వాళ్ళకి గ్రహ సంచారాన్ని మనం ముందుగా చూసుకునేటట్టయితే ముఖ్యంగా స మనకి భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం, దశమంలో కుజుడి యొక్క సంచారం, షష్టమంలో శని వక్రగతిలో ఉండటం, సప్తమ స్థానంలో రాహు యొక్క సంచారం, అలానే ఇక్కడ శుక్రుడు జన్మంలో ఉండటం, ద్వితీయంలోకి మారటం, ఈ రవి బుధులు కూడా వ్యయంలో ఉన్న వ్యక్తి వ్యయంలో ఉన్న గ్రహాలు మళ్ళీ జన్మంలోకి మారటం, జన్మంలో కేతు యొక్క సంచారం.
ఓకే.
ఇది గ్రహస్థితి.
ఓకే.
ఈ గ్రహస్థితిలో మనం ముఖ్యంగా చూసుకునేటట్టయితే గురువు బలమైన వాడు. గురువు వల్ల ఉద్యోగ ప్రయత్నాలే కానీ ఆర్థిక సంబంధాలు కానీ బాగా మెరుగుపడతాయి.
ఓకే.
ఆ మెరుగుపడటమే కాకుండా ఇక్కడ జన్మంలో శుక్రుడున్నా ద్వితీయంలో శుక్రుడున్నా కూడా సుఖము, భోగము, ఆర్థిక పరంగా లావాదేవీలు, ఉద్యోగ భద్రత బాగా ఎక్కువ ఏర్పడుతుంది. అంటే ఉద్యోగపరంగా వీళ్ళకి ఎలాంటి ఇబ్బందికరమైన వాతావరణం అనేది లేదు ఇక్కడ.
ఓకే.
అంటే ఉద్యోగ భద్రత అనేది బాగుంటుంది. అంటే ఆర్థిక పరంగా ఆదాయం బాగా ఉంటుంది ఇక్కడ. ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు కలగవు. కానీ ఉద్యోగంలో అప్పుడప్పుడు చికాకులు కలుగుతుంటాయి. ఆ చికాకులను పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అంటే రవిగ్రహం బాగలేదు కాబట్టి కొన్ని చికాకులు కలుగుతుంటాయి వీళ్ళకి.
ఓకే.
ఆ చికాకుల గురించి ఆలోచన చేయక్కర్లేదు. మానసికంగా మీరు స్ట్రాంగ్గా ఉండొచ్చు. ఎలాంటి ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ శుక్రుడు బాగున్నప్పుడు, గురువు బాగున్నప్పుడు మనకి ఇన్కమ్ అనేది బాగా గ్రోత్ అవుతుంది. అది ఇంక్రిమెంట్లు కానీ, టీఏలు డిఏలు కానీ, ఉద్యోగంలో ప్రమోషన్లు రావటం, ఆ ప్రమోషన్ స్థానచలనం జరిగే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. విదేశాల్లో ఉండే వ్యక్తులకు కూడా ఉన్నతమైన అభిప్రాయాలు కలిగి, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉంటాయి. అంటే ఉద్యోగమే కదా మనకి ఇంపార్టెంట్. ఉద్యోగం ద్వారానే డబ్బులు సంపాదిస్తారు ఎవరైనా సరే.
అవును.
కానీ కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళకి బాగుంటాయి. స్థాన మార్పులు జరుగుతుంటుంది. అంటే ఇల్లు మారటం, ఉద్యోగం మారటం, సొంత ఇంటి కల నెరవేరే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే వీళ్ళకి ప్రయత్నం చేస్తే కంపల్సరీ కూడా సొంత ఇంటి కల నెరవేరే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సొంత పరంగా ముందుకు వెళ్ళొచ్చు. దాని వ్యాపారం అయితే నూతన వ్యాపారం చేసుకోవచ్చు, కానీ అతి పెట్టుబడి అనేది పనికిరాదు.
ఓకే.
అంటే బుధగ్రహం బాగలేదు కాబట్టి అతిగా ఎక్కువగా పెట్టుబడి పెట్టకుండా ఉండటం మంచిది. ఒకవైపున గురువు బాగున్నాడు, గురువు బాగున్నాడంటే వ్యాపారం ప్రారంభం చేయొచ్చు, వ్యాపార విస్తరణ చేయొచ్చు. కానీ ఇరుగు పొరుగు వారితో తొందరపాటు వల్ల తగాదులు గొడవలకి దిక్కుకుండా ఉండటం చాలా మంచిది. ఆకస్మికంగా కలహాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకని అంటే రవిగ్రహం బాగలేకపోవటం వల్ల, దశమ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల ఇరుగు పొరుగు వారితో గొడవలు వస్తుంది. మనం ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు కూడా మనం మంచివాళ్ళైన మాత్రాన ఎదుటివాడు మంచివాడు అవుతాడని ఎప్పుడు ప్రపంచంలో లేదు. అది నేను కంప్లీట్ క్లీన్ అబ్బా, కంప్లీట్ చీట్, మంచిగా బాగున్నాను, నేను కంప్లీట్గా నేను బాగున్నాను, ఎదుటివాడు కూడా బాగుంటాడు అనేది పాయింట్ కాదు ఇక్కడ.
అవును.
ఎదుటివాడు మనం కంప్లీట్గా బాగున్నాము అనే పాయింట్ కాదు ఇక్కడ. ఎదుటివాడు చీటింగ్ చేసేవాడు చాలామంది ఉంటారు మనల్ని.
హ్మ్.
ఆ విషయాలు కొంత మనం చూసుకోవాలి. అంటే మనం మంచివాళ్ళైనంత మాత్రం ఎదుటివాడు మంచివాడు అనుకోవటం అనేది కాదు. నేను కంప్లీట్గా క్లీన్గా ఉన్నానని చెప్పినా ఎదుటివాడు మంచివాడో కాదు, ఎవడికి తెలుసు ప్రపంచంలో.
అవును.
అందువల్ల ఉద్యోగ భద్రత అవసరం. ఉద్యోగం మంచి ఉద్యోగం వస్తుంది, కానీ భద్రత కూడా అవసరం.
ఓకే.
పక్కన వాళ్ళని తొందరగా నమ్మకూడదు. సరైన నిర్ణయాలు సరైన సమయంలో తీసుకుంటారు. అనేక మార్గాల్లో ఆదాయం లభించే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అనేక మార్గాల ఆదాయం అంటే వ్యాపారం చేస్తుంటారు, ఉద్యోగం కూడా చేయాలనుకుంటారు, లేదా నూతన వ్యాపారాలు రెండు కూడా పెట్టాలనుకుంటాడు. ఉద్యోగం చేస్తూ కూడా పార్ట్ టైంగా వ్యాపారం చేయాలనుకునే ఆలోచనలు ఉంటాయి. రెండు ఉద్యోగాలు కూడా పార్ట్ టైం చేయొచ్చు. అంటే ఇవన్నీ కూడా బాగుంటాయి. అయితే ఉష్ణ సంబంధమైన వ్యాధులు అంటారు.
హ్మ్.
అంటే శరీరంలో ఉష్ణం బాగా పెరిగిపోతుంటుంది. ఆప్త బంధువులకు కూడా కొంత రోగ భయం కలుగుతుంటుంది. అంటే మనకి దగ్గర వ్యక్తులకు కూడా రోగం అనేది ఎక్కువగా పెరుగుతుంటుంది. వివిధ రూపాల్లో కూడా డబ్బులు ఖర్చు అవుతుంటాయి వీళ్ళకి.
ఓకే.
ఆ డబ్బును ఖర్చును నియంత్రించుకోండి మీరు. మీకు ఇంకా డబ్బులు అనేవి బాగా వస్తాయి, మా ఇన్కమ్ అనేది గ్రోత్ అవుతుంది. ఎక్కడొక్కడ కొంత ఖర్చు తగ్గించుకోండి. అగౌరవ పాలు కాకుండా చూసుకోండి. అంటే గౌరవ ప్రతిష్టలు పెంచుకోండి. వాడు మంచివాడు అన్నప్పుడు మనం ముందుకు వెళ్ళకూడదు.
హ్మ్.
జాయింట్ వ్యాపారాలు చేసుకోవచ్చు, కానీ మనస్పర్ధలు రాకుండా కాపాడుకోవాలి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి మంచి చెడు రెండు విషయాలు కూడా మిక్స్డ్ అయి ఉంటాయి కన్యారాశి వాళ్ళకి.
హ్మ్.
కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా ఏంటంటే భాగ్యస్థానంలో గురువు మంచివాడు, షష్టమ స్థానంలో శని వక్రగతిలో ఉన్నా కూడా కొద్దిగా స్థానచలనం జరుగుతుంది, కానీ వీళ్ళకి దుష్టులు దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
శుక్రగ్రహం బాగుంటుంది. శుక్రగ్రహం వల్ల ఏం జరుగుతుంది? వివాహాది సంపన్న వివాహాది శుభ కార్యక్రమాలు జరగటం, మంచి సంపన్నమైన కుటుంబంలో కానీ అలానే మంచి క్యారెక్టర్ కలిగిన భర్త కానీ భార్య కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుజుడు వల్ల ఏంటంటే యుద్ధం, పోరాటం, అంటే అధికారుల వల్ల ఒత్తిడి, సమస్యలు, మన పక్కనుండే విషయాలన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళందరికీ చెప్పటం వల్ల కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి.
హ్మ్.
అంటే అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడకుండా జాగ్రత్త పడటం చాలా మంచిది.
ఓకే.
అంటే ఇవన్నీ కూడా మనం అనాలిసిస్ చేసుకోవాలి. కానీ కొన్ని బాధలు కలుగుతుంటాయి. అంటే బంధువుల మూలకంగా కూడా కొన్ని బాధలు కలుగుతుంటాయి.
ఓకే.
అలాంటి బాధలు కలగకుండా చూసుకోవాలి. కలగకుండా చూసుకోవాలంటే ప్రతి విషయాన్ని కూడా కూలంకషంగా ఆలోచన చేయాలి.
హ్మ్.
అంటే ఉద్యోగపరంగా భద్రత ఉంటుంది, ఆర్థిక పరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, కానీ శత్రువులు, బంధువులు, మిత్రులతో విరోధ భావాలు కలగకుండా చూసుకోవాలి. అంటే లౌకిక విధానంతో ముందుకు వెళ్ళాలి.
ఓకే.
ధనలాభం కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది, ధనం కూడా ఒకవైపు ఖర్చు అవుతుంటుంది, ఆ ఖర్చు తగ్గించుకోవాలి. అంటే గురువు ఇక్కడ మంచి చేస్తాడు. నిజం చెప్పాలంటే గురువు గోచారీత్యా కన్యారాశి వాళ్ళకి నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు, దానిలో డౌట్ లేదు. కానీ జన్మంలో ఇక్కడ రవి బాల, వ్యయంలో కూడా రవి బాలేదు. బుధుడు ఇక్కడ ఏదైతే ఉంటున్నా బుధుడు కూడా వ్యయస్థానంలో ఉన్నాడు కాబట్టి కొంత అనుకూలంగా ఉండదు ఉండదు కాబట్టి జాయింట్ వ్యాపారాల వాళ్ళు చేసే వ్యక్తులందరూ కూడా కొంత మనస్పర్ధలు వస్తాయి.
Okay.
ఆ మనస్పర్ధలు రాకుండా చూసుకోండి. లౌకిక విధానం అంటే ఒక్కొక్క ప్లానెట్ అనేది ఒక్కొక్క పొజిషన్ ఇస్తూ ఉంటుంది. గురువు ధనకారకుడు బాగున్నాడు, ఓకే. అంటే ఒక్కొక్కటి పాయింట్ సంతానం కలిగే అవకాశాలు, వివాహ ప్రయత్నాలు కలుగుతాయి, మంచి సంబంధాలు వస్తాయి, ఓకే. ప్రయాణాల విషయంలో కొద్దిగా జాగ్రత్త పడి ఆరోగ్యాన్ని కొంత కాపాడుకుంటూ మనస్పర్ధలు రాకుండా, ఆకస్మికంగా కలహాలు రాకుండా, బంధుమిత్రులతో విరోధ భావాలు కాకుండా, ఇరుగు పొరుగు వారితో కూడా సఖ్యతగా ఉండండి. ఎంతకీ ఏ విషయమైనా సరే ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్తే మనకు మంచి రిజల్ట్స్ వస్తాయి.
ఓకే.
అంటే ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి దిగేటప్పుడు. ఇలాంటివన్నీ కూడా ఆలోచన చేసి రోగాలు రాకుండా, దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా కూడా మనం చూసుకుని ముందుకెళ్తే మనకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రాణాపాయం జరగకుండా చూసుకోవాలి.
Okay. Okay.
అలానే భయపడాల్సిన పనేం లేదు. ప్రాణాపాయం వస్తుందేమో గురువుగారు చెప్పారని అనుకోవద్దండి. కానీ మనం దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, భగవంతుడి యొక్క నామస్మరణ చేయాలి, సరైన సమయంలో ఆ డాక్టర్ని చూపించుకోవడం కూడా చాలా అవసరం. అంటే కన్యారాశి వాళ్ళకంతా కూడా బాగుంది, పెద్దగా అనుకూలంగా లేదని చెప్పడానికి వీల్లేదు. ఆరోగ్యము, గొడవలు ఇలాంటి వాటిల్లో కొంత తలదూర్చకుండా ఉండటం చాలా మంచిదమ్మా. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి.
Okay ఓకే ఓకే గురుగారు, కన్యారాశి వారికి వచ్చేసి సెప్టెంబర్ మాసంలోనే ఎటువంటి పరిహారం చేసుకుంటే వారికి ఇంకా బాగుంటుందంటారు గురుగారు?
కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాన్ని చదవటం ఒకటి, అలానే శివాలయంలో ప్రదర్శనలు, నవగ్రహాల యొక్క ప్రదర్శనలు, ఆదిత్యాయ విద్మహే సహస్రమూర్తాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే ఏదైతే నవగ్రహాల ప్రదర్శన చేస్తుంటారు, నవగ్రహాల ప్రదర్శన వీళ్ళు ఎప్పుడు చేయాలంటే గురువారం గురువారం నవగ్రహాల ప్రదర్శన చేయాలి.
ఓకే.
గురువారం ఒకటి, శనివారం ఒకటి ప్రదర్శన చేయటం ఒకటి. అలానే గోధుమలు దానం చేయాలి. గోధుమలు ఒకటి, పెసలు ఒకటి దానం చేయటం చాలా మంచిది. ఇంటి దగ్గర విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవాలి. అది కుదరని వాళ్ళు ఓ నమో నారాయణాయ నమః అష్టాక్షరి మంత్రాన్ని చదువుకోవటం చాలా మంచిది. మా ఆ మంత్రం చదువుకోవటం వల్ల చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళు చేయాలి. వీలైతే రాహుకాలంలో దీపం పెట్టడం కూడా చాలా మంచిది. ఇవన్నీ చేయటం వల్ల వాళ్ళ జీవితంలో మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే ఓకే గురుగారు, కన్యారాశి వారికి వచ్చేసి సెప్టెంబర్ మాసంలోని వారి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, మరి వారి సెప్టెంబర్ మాసంలో వచ్చేసి ఎటువంటి ఫలితాలు అందుకోబోతున్నారు అనే వాటన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.